సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామముని ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీయూ కొదువలేదు. 34వ కీర్తన 9వ వచనము. ఆయన యందు అనగా యెహోవా దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారి యొక్క జీవితంలో ఏది కూడా కొదువ రానివ్వరు అని మనం అర్థం చేసుకోవచ్చు. ఈ రాజుల గ్రంథంలో మనం గమనించినప్పుడు అక్కడ ఏలియా అనేటువంటి భక్తుని పిలిచి ప్రభు చెప్తున్నటువంటి మాట, ఈ సంవత్సరం ఇక్కడ మంచైనను వర్షమైనను పడదు కాబట్టి నీవు కెరీతు వాగు దగ్గర నివసించు అన్నప్పుడు, ఏలియా భక్తుడు కెరీతు వాగు దగ్గర ఉన్నప్పుడు అక్కడ ప్రభువు అతనికి ఆహారము కొరకు కాకులను వాడినట్లుగా మనం గమనించవచ్చు. కాకులు ఉదయమున సాయంత్రమున ఆయనకు రొట్టె అలాగే మాంసాన్ని తీసుకువెళ్ళిచ్చి ఆయనను పోషించినట్లుగా మనం గమనించవచ్చు. అంతేకాకుండా అక్కడ కెరీతు వాగు దగ్గర ఉన్నటువంటి నీరు కూడా అయిపోయిన తర్వాత ప్రభువు యొక్క మాటను బట్టి అతడు సారెపతు అనేటువంటి ఊరికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు అక్కడ ఒక బీద విధవరాలను ఆయన చూశాడు. ఆమె పొలలు ఏరుకోవడానికి వచ్చి అక్కడ ఏరుకుంటున్నప్పుడు ఈ భక్తుడు చెబుతున్నటువంటి మాట, అయ్యే అమ్మ, నాకు కొంచెము మంచినీళ్ళు ఇవ్వు, అలాగే ఒక అప్పము నాకు తీసుకొనిరా అన్నప్పుడు ఆమె చెప్తున్నటువంటి మాట, అయ్యా కొంచెము పిండి కొంచెము నూనె తప్ప నాకు ఏమీ లేదు. ఈ యొక్క పొలలు తీసుకువెళ్ళి 1 లేదా 2 అప్పములు చేసుకొని నేను నా కుమారుడు తిని చనిపోవాలనే ఆలోచనలతో మేము ఉన్నాము అన్నప్పుడు, అలా కాదమ్మా, మొట్టమొదటగా అప్పము చేసి నాకు తీసుకొచ్చి ఇవ్వు అని ఏలియా భక్తుడు అంటము. అలాగే ఆ యొక్క విధవరాలు మొట్టమొదటిగా దేవుని యొక్క సేవకుడైనటువంటి ఏలియాకి ఇవ్వటం జరిగింది. ఆ యొక్క కరువు అయిపోయే వరకు కూడా ఆ యొక్క నూనె అవ్వలేదు, అలాగే పిండి కూడా అవ్వలేదు ప్రియులారా. కాబట్టి ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి జీవితంలో ఏ కొదువ కూడా రానికుండా ప్రభు సహాయము చేస్తూ ఉంటాడు. ఎప్పుడైతే ఆమె ఏలియా భక్తుని యొక్క మాట విని దేవుని యొక్క సేవకునికి శ్రేష్టమైన ప్రథమ ఫలము అర్పించాలి నేను అనేటువంటి ఆలోచన కలిగి ఇచ్చిందో, తద్వారా దేవుడు ఆమెను ఉన్నతంగా ఆశీర్వదించాడు.
ఆమె ఆమె యొక్క కుమారుడు కరువు అనుకోకుండా సమృద్ధిగా వాటిని తినినట్లుగా మనం గమనించవచ్చు. అంతేకాకుండా రోమపత్రికలో మనం గమనించినప్పుడు ఎవరైతే ఆయన భక్తులుగా ఉంటారో వారికి సమస్తము సమకూడి జరుగుతుంది అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దిన వాక్య ధ్యానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ఒకవేళ నాకు ఏమీ లేదు ఎలాగా అని ఆలోచన చేస్తున్నావేమో, అయితే నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన సన్నిధిలో చేరి నీవు ప్రార్థించినప్పుడు ఏదైతే నీకు కొదువుగా ఉన్నదో సమస్తమును కూడా సమకూర్చి జరిగించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. హన్నా యొక్క జీవితాన్ని కూడా మనం గమనించినప్పుడు బిడ్డలు లేనటువంటి స్థితిలో ఆమె గొప్ప మనోవేదనకు గురైంది. ఎవరికన్నా చెప్పుకుందాము అని అంటే వారు హేళన చేస్తారేమో అనేటువంటి భయం కలిగినటువంటిదిగా ఉండి దేవుని సన్నిధిలో తన యొక్క హృదయాన్ని కుమ్మరించుకుంది. తద్వారా దేవుడు ఒక గొప్ప శ్రేష్టమైనటువంటి సమూయేలు ప్రవక్తను ఆమెకు కుమారుడిగా అనుగ్రహించాడు. కాబట్టి ప్రభు సెలవిస్తున్నాడు, ఆయన యందు భయభక్తులు ఉంచేటువంటి వారికి ఏమీ కూడా కొదువలేదు. ఒకవేళ మీ జీవితంలో ఏదైనా కొదువుగా ఉందా? ఆ కొదువను తీర్చేట వారు లేక నీవు సతమతమవుతున్నావా? అనేకుల వద్దకు వెళ్ళి నీ కొదువను గురించి వారికి చెప్పి నువ్వు హేళనకు గురవుతున్నావా? అయితే ప్రభువు మాట్లాడుతున్నారు ఈ యొక్క ఉదయకాల సమయమున, నా యందు భయభక్తులు కలిగి ఉండి నా అడుగుజాడల్లో నడిస్తే సమస్తమును కూడా సమకూడి నీకు జరుగుతుంది. కాబట్టి ఈ వాక్యాన్ని మనం విశ్వసిద్దాం. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన సన్నిధిలో ఉందాం. తద్వారా దేవుడిచ్చేటువంటి గొప్ప ఆశీర్వాదాలు పొందుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీ యందు భయభక్తులు ఉంచేటువంటి వారికి ఏ కొదువ కూడా ఉండదన్నావు నాయన. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. సారెపతు విధవరాల్ని మాకు మాదిరిగా ఉంచారు ప్రభు, అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. మేము కూడా నైనా మాకు కొదువు కలిగిందని చింతించటం కాదు, కానీ మీ అందు భయభక్తులు కలిగి మీ సన్నిధికి వచ్చి గోజాడి దాన్ని పొందుకునేటువంటి వారుగా మమ్మల్ని సిద్ధపరచమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.